కాకినాడ ప్రభుత్వ పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని రేవతి తనదైన శైలిలో గుండె విభాగాలకు సంబంధించి ఆ పార్ట్లు వివరాలతో గుండెకి సంబంధించిన ఆర్ట్ను ముగ్గులతో తనదైన శైలిలో తీర్చిదిద్దింది. దీంతో పదవ తరగతి పిల్లలకు మాత్రమే ఈ గుండెకు సంబంధించిన సబ్జెక్టు ఉంటుందని, ఎనిమిదవ తరగతిలోనే ఈ గుండె పెయింటింగ్ తనదైన శైలిలో వేయడం, మరలా గుండె లోపల విభాగాలు ఏ విధంగా ఉంటాయో తనదైన శైలిలో వివరించడం మట్టిలో మాణిక్యమంటూ ఆ ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులతో పాటు గౌరవ అతిథులు సైతం విద్యార్థిని ప్రత్యేకంగా అభినందించారు. విద్యార్థిని రేవతి పెయింటింగ్ ఏ విధంగా వేసింది, ఈ పాటలు ఏ విధంగా ఉంటాయి, గుండె ఏ విధంగా ఉంటుంది, ఇలా పలు విషయాలు కూడా క్లుప్తంగా విద్యార్థిని మరియు ఉపాధ్యాయులు సైతం వివరించారు. ఒకసారి వీక్షిందాం.
నా పేరు రేవతి. నేను రాజా ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్నాను. నేను గుండె యొక్క డయాగ్రామ్ వేశాను. దాంట్లో బో పార్ట్లు కంటే గీసి ఇది మనకి మనిషికి ప్రధాన అవయవం అని నేను తెలియజేయడానికి దీన్ని వేశాను. గుండె ప్రతి మనిషికి లెఫ్ట్ సైడ్ ఉంటుంది. తన్ దాని పార్ట్లు మనం ఎలాగో చూడలేం కాబట్టి డయాగ్రామ్ ద్వారా దాని పార్ట్లు, దాని అవయవాలు అన్నీ వేశాను. Aorta, aorta, pulmonary vein, vein, left left atrium, left ventricle, right left right ventricle, right atrium, right atrium ఇది లెఫ్ట్ ఆట్రియం, అది లెఫ్ట్ లెఫ్ట్ when వెంట్రిక్, ఇదేమో రైట్ వెంట్రిక్. ఇలా నేను బోల్డ్ పార్ట్స్తో మనం ఎలాగో చూడలేం కాబట్టి డయాగ్రామ్ ద్వారా చూ తెలియజేయడం నా ఉద్దేశం.
రాజా హై స్కూల్లో నేను బయాలజీ టీచర్ని. మా విద్యార్థులందరూ ఈరోజు డయాగ్రామ్స్ వేయమని అంటే కనుక చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. ఈ పిల్లలందరూ కూడా ప్రతి డయాగ్రామ్ చాలా క్లియర్గా, స్పష్టంగా ఏ ఏ పార్ట్స్ ఏంటి అనేది చాలా క్లియర్గా వేశారు. ఈ పిల్లలందరూ మట్టిలో మాణిక్యాలు. వీళ్ళందరికీ కూడా ఏ డయాగ్రామ్ ఎలా వేయాలి ఏంటి దాని ఇవన్నీ యాక్చువల్గా ఈ అమ్మాయి రేవతి వేసిన ఈ హార్ట్ డయాగ్రామ్, ఈ అమ్మాయి చదివే క్లాస్ ఏంటంటే ఎయిత్ క్లాస్. ఆ హార్ట్ డయాగ్రామ్ అని అంటే టెన్త్ క్లాస్ సిలబస్ అనమాట. అయినప్పటికీ కూడా ఈ అమ్మాయి ఎయిత్ క్లాస్ అమ్మాయి చాలా ఇంట్రెస్ట్తో హార్ట్ డయాగ్రామ్ దాని మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్తో అంత ఏ టెన్త్ క్లాస్కి సంబంధించిన సిలబస్ అయినప్పటికీ అంత కష్టం అయినప్పటికీ చాలా ఇంట్రెస్ట్తో ఆ డయాగ్రామ్ చాలా క్లియర్గా దాని మీద మినిమం నాలెడ్జ్తో అమ్మాయి వేయగలిగింది.